Welcome to GGLNews.
లక్ష డప్పులు వేల గొంతులు చలో హైదరాబాద్ జయప్రదం చేయండి ఎంఆర్పిఎస్. ఎస్సీ వర్గీకరణ అమలుకై లక్ష డప్పులు వేల గొంతులు మాదిగల భారీ సాంస్కృతిక ప్రదర్శన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని 7వ తేదీ నిర్వహిస్తున్నట్లు ఎంఆర్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు పసెద్దుల మహాదేవ్ మాదిగ పేర్కొన్నారు. సోమవారం కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని వైఎస్ఆర్ సర్కిల్లో కార్యక్రమానికి సంబంధించిన గోడ పత్రికలను వారు ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని మాదిగలు భారీ సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ముఖ్య కార్యక్రమానికి శ్రీ మందకృష్ణ నాయకత్వంలో మరి ఏపీ మరి ప్రభుత్వం ద్వారా ఈ యొక్క కరపత్రాలు మందకృష్ణ చేపట్టినట్టు ఈ యొక్క కరపత్రాలు మరి చలో హైదరాబాదు 7వ తారీఖున వేల గొంతులు మరి లక్షల డప్పులతోనే ఈ Gonegandla మండలంలో నట్టి నడిబొడ్డున ఈ యొక్క కరపత్రాలు పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. కావున మేము భారీ ఎత్తున Gonegandla మండలం తరపున డప్పు కళాకారులతోనే మరి విన్యాసాలతోనే మరి మందకృష్ణ ఏదైతే లక్ష్యం పెట్టి ఉన్నాడో మాదిగ డప్పును జన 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 అని కొట్టుకుంటా మరి హైదరాబాదు ట్యాంక్ బండ్ నుండి మరి అక్కడ అంబేద్కర్ భవనం నుండి మరి భారీ ఎత్తున లక్షలలో మరి మాదిగలంతా కూడా తరలి రావాలని కూడా మేము యొక్క అన్న స్ఫూర్తి తీసుకొని మరి ఈ యొక్క కరపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది. చేరవచ్చినట్టు భారీ ఎత్తున అందరూ కూడా ప్రతి గ్రామం నుండి వచ్చిన పెద్దలు అన్నలకు ప్రత్యేకమైనటువంటి ఉద్యమంలో వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి తూచి తప్పనట్టు అన్న మాటకి మరి ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కొరకే ఇది మేము అని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కొరకే కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని మరి స్ఫూర్తి తీసుకొని రాష్ట్రమంతా దేశవ్యాప్తంగా మరి నలుమూలలో యావత్ 29 రాష్ట్రాల్లో జాతి ఉనికి చాటుకునే విధంగా మాదిగ డప్పేమిటో మరి కొట్టి వినిపించి నట్టి నడబడిన హైదరాబాద్లో ఖచ్చితంగా చెప్తామని ఈ యొక్క ఉనికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ తరఫున మరి పి మహాదేవ్ గంజాయి జిల్లా ఉపాధ్యక్షులు Gonegandla మండలం మాట్లాడుతున్నాను.